కింద కింద.
ఆగు బ్రదర్, వదిలే, నువ్వు వదిలే, చెయ్యి వదిలే, ఆగిపోండి మీరు.
కింద నాన్న.
అమ్మా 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 అన్న తమ్ముడు పూలు.
ఏంటన్నా మీకు?
పూలు పూలు వేయద్దు బాబు.
ఆగు బ్రదర్, ఆగు. మీ ముందున్న వాళ్ళంతా ఆగిపోండి. ఆగు, వాలంటీర్స్.
నా జెంట్స్ అందరూ ఆగిపోండి ఇక్కడ ఓన్లీ.
యా యా
ఇది స్కూల్ మీరు అన్నారు కదా.
మా సైడ్ రండి. సార్ సార్ మీరు సైడ్ ఉండండి, మేము ఇస్తాం.
మళ్ళీ మీరంతా మళ్ళీ ఇటు వచ్చి, మేడం మళ్ళీ ఇటే వస్తారు కదా వీళ్ళు చూడడానికి. మళ్ళీ అందరూ ఇటు రండి. మేడం అమ్మ మీరు లోపల ఉన్న వాళ్ళు ఆగిపోండి, మేడం వచ్చినాక మేడం.
సర్వేందు సమకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విజ్ఞాన హయగ్రీవ ఉపాస్మహే. ఓం సర్వే జనా సుఖినో భవంతు. సకల స్వరూపా సుఖినో భవంతు. సకల విద్యా ప్రాప్తిరస్తు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం.
సరేనా? అండ్ మీరు బాగా చదువుకుని ఈ దేశంలో మంచి పొజిషన్స్కి వెళ్ళి ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలి. మీరందరూ ఏదో చిన్న చిన్న ఆలోచన ఉండకూడదు, మీకు పెద్ద ఆలోచన ఉండాలి. ఓకే, ఆ ఆలోచన తీసుకెళ్ళాలంటే కష్టపడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, మీరు ఆ కష- కష్టపడి మన దేశాన్ని మర్చిపోకూడదు. I A S officers, I P S, you can become even chief ministers, ministers, okay, and do good for the country, for the state. అది మీరందరూ మనసులో పెట్టుకోవాలి. ఇంకొకటి, ఇప్పుడు మీకు ఈ సెల్ ఫోన్స్ ఇవన్నీ టెక్నాలజీ చాలా ముందుకు వెళ్తుంది, కానీ దాన్ని మిస్యూజ్ చేయబాకండి. మీరు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్స్లో ఉండకూడదు మీరు, సరేనా? చదువుకునే టైం అప్పుడు చదువుకోవాలి, ఒక గంట రెండు గంటలు అంతే. Don't misuse technology, సరేనా? సో యుల్ ప్రామిస్ మీ, నాకు ప్రామిస్ చేస్తారా మీరు బాగా చదువుకుంటారని? అండ్ ఇంకొకటి, ఫ్యాకల్టీ వాళ్ళు దేవుడితో సమానం. ఓకే, వాళ్ళతో కోఆపరేట్ చేయాలి. వాళ్ళని దేవుడిగా భావించి వాళ్ళు ఏం నేర్పిస్తారో అది మీరు ముందుకు తీసుకెళ్ళాలి. కాపింగ్ గీపింగ్ చేయబాకండి మీరు ఎవరు.
Okay, and you're all young, so చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. Okay, so anyway, it's nice to meet you all. మిమ్మల్ని అందరినీ కలిసి నాకు చాలా సంతోషంగా ఉంది. నా స్కూల్ డేస్ గుర్తుకొస్తాను నాకు. నేను చాలా అల్లరి చేసేదాన్ని, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదు, నాకు గేమ్స్ మీద interest. I used to participate lot in lot of games. Then after tenth తర్వాత I started showing lot of interest in studies and అట్లా ముందుకెళ్తాం అన్నమాట. So don't forget first to study, and మీ హార్ట్లో మైండ్లో ఏం చేయాలనిపిస్తే అదే చేయండి. అంటే మంచిది, మంచి ఆలోచన మీరు అందరు పెట్టుకుని follow your heart and mind and keep. నేను ఇది అవ్వాలి అంటే తప్పకుండా మీరు అవ్వగలరు. Okay okay boys, yes, so keep it in mind. And మీరు I want మీరందరూ పెద్ద పొజిషన్స్కి వెళ్ళాలని, మన దేశాన్ని రక్షించాలని. Okay, and take it forward. మీరు కనుక దేశాన్ని అభివృద్ధి చేస్తే చాలా మందికి మీరు గుర్తుండిపోతారు, మీరు చాలా మందికి ఉద్యోగాలు కూడా ఇస్తారు by doing business or anything. Okay okay అండి, thank thank you once again for each one of you and all the best, best of luck. ఇంకోటి చెప్పాలి, నిన్న నేను ఒక అంగన్వాడీ స్కూల్కి వెళ్ళాను. అందరికీ నమస్కారం పెడితే మా అనుగారు అన్నారు, నమస్కారం ఏంటి మేడం, అందరికీ హాయ్ చెప్పాలని. కానీ మన కల్చర్ మర్చిపోకూడదు, అందరికీ ముందర నమస్కారం చెప్పాలి, not hi bye and all that. సరేనా? మన సంస్కృతి మనం మర్చిపోకూడదు, మన సాంప్రదాయం. ఓకే అమ్మా, all the best for each and every one of you all. Thank you.